దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులు పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం తరపున డిప్యూటీ ఈవో లోకనాథం రాజన్నకు పట్టు వస్త్రాలు సమర్పించారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు మంత్రి తెలిపారు. వేములవాడ ఆలయ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రితో పలు దఫాలు చర్చించామని, మాటలకే పరిమితం కాకుండా వేములవాడ ఆలయ అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
నేను మరియు ఆది శ్రీనివాస్ గారు ఇద్దరం కూడా కలిసి ఈ వేములవాడ రాజన్న అభివృద్ధికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి గతంలోనే పలు దఫాలు చర్చ చేసినాం. తప్పకుండా మాటలకు చెప్పి పరిమితమై కాకుండా వేములవాడ దేవాలయ ఆ శివుడి భక్తుడిగా తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా తీసుకుపోతామనే మాట మనం చెప్తున్నాం. ఈ రోజు రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనంతో అందరూ కూడా చల్లగా ఉండాలని, భవిష్యత్తులో అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని మరొక్కసారి మహాశివరాత్రి పర్వదినాన భగవంతుని ప్రార్థిస్తూ ప్రభుత్వం తరఫున ఇప్పుడే ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అన్ని ఏర్పాట్లు అయ్యాయి, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. వారి నాయకత్వంలో జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఎప్పటికప్పుడు ఏర్పాట్లను సమీక్షిస్తూ ఉన్నారు.